జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఎక్కడో యూరప్ దేశంలో జరిగిన రథయాత్ర. పదకొండు సంవత్సరాల క్రితం లాట్వియా దేశంలో ఈ రథయాత్ర వేడుక జరిగింది. భరతనాట్యంతో దేవుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు ఈ విదేశీ నృత్యకారులు దేవుడి ఊరేగింపు సేవలో తమ నాట్య ప్రదర్శనను ప్రదర్శించారు. డుగా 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 అనే యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోను అప్లోడ్ చేశారు. లాట్వియాకి చెందిన అలెక్స్, లారిసా క్రిస్టియన్ మతస్థులు. వారు మన ధర్మం మరియు సంస్కృతికి ఆకర్షితులైనారు. అలెక్స్ ఇస్కాన్ గురు ద్వారా గౌరా నటరాజ్ అనే నామకరణ పొందినారు. ఇంకా sanatana ధర్మాన్ని స్వీకరించారు మరియు అనుసరిస్తున్నారు. ఎన్నో సంవత్సరాలు భరతనాట్య విద్యను అభ్యసించారు. నేడు ఎన్నో ప్రదర్శనలు ఇస్తున్నారు. తన యూట్యూబ్ ఛానల్లో కూడా తన నాట్య ప్రదర్శనలను పోస్ట్ చేస్తున్నారు. లాట్వియా దేశస్థురాలైన లారిసా భరతనాట్యాన్ని ఎస్టోనియాకి చెందిన పిలే రూసి అనే గురువు దగ్గర నేర్చుకున్నారు. Larissa Indian classical dancer, Bharatanatyam dance teacher, ఇంకా India culture centre Bharata society founder and director. తమ దేశంలో మన సంస్కృతిని మరియు నాట్య కళను ప్రచారం చేస్తున్నారు ఈ విదేశీ నృత్యకారులు. ఎందరికో భరతనాట్యాన్ని నేర్పుతున్నారు. లాట్వియాలో భరతనాట్య ప్రదర్శనలు జరగడం, వాటిని ఆ దేశస్థులే ప్రదర్శించడం వినడానికి, చూడడానికి చాలా బాగుంది. ఫ్రెండ్స్, విదేశీయులు మన ధర్మాన్ని, సంస్కృతిని ఇంకా కళలను తెలుసుకోవడం, నేర్చుకోవడం, ఇంకా ప్రచారం చేయడం సూపర్ కదా. దేవుడి నామాన్ని వింటే ఆ దేవుడు సంతోషిస్తాడు. అదే దేవుడి నామాన్ని పలికినా, భజన చేసినా ఆ దేవుడు స్వయంగా వచ్చి వింటాడు. మరి ఆ దేవుడి కోసం నాట్యం చేస్తే ఆ భగవంతుడు వచ్చి గట్టిగా కౌగిలించుకుంటాడు అని తెలిసినాక ఏ భక్తుడైనా ఆ పరమాత్ముడి కోసం నాట్యం చెయ్యకుండా ఉండగలడా? ఫ్రెండ్స్, మీరు కూడా సదా దేవుడి నామాన్ని వినండి, భజన చేయండి, ఇంకా ముఖ్యంగా కృష్ణ కృష్ణ అంటూ నాట్యం చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.